అందరికీ నమస్తే. శాకాహారి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. సో శాకాహారిలో ఈరోజు మనతో పాటు ఉన్నారు 10 ఇయర్స్కి పైగా ధ్యానంలో ఉంటూ, శాకాహారంలో ఉంటూ, మరి ధ్యానం యొక్క ఎక్స్పీరియన్స్తో, శాకాహారం యొక్క అనుభవంతో తన జీవితాన్ని ఎలా తీర్చిదిద్దుకున్నారో స్వాతి గారి మాటల్లోనే స్వయంగా తెలుసుకుందాం. మ్యామ్ నమస్తే.
నమస్తే అండి.
సో ముందుగా మీ ధ్యాన పరిచయం.
నేను ధ్యానం మొదలుపెట్టి ఒక 10 ఇయర్స్ అవుతుందండి. నాకు ధ్యానంలో ముందుగా ఎలాంటి అనుభవాలు వచ్చాయంటే, నేను టీనేజ్‌లో ఉన్నాను. అప్పుడు నాకు కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండేవి. కొంచెం హెల్త్ ఇష్యూస్ కూడా ఉండేవన్నమాట. నాకు బాగా ఆస్మా ప్రాబ్లమ్ ఉండటం వల్ల మా కజిన్ సిస్టర్ సజెస్ట్ చేశారు. వాళ్ళు ఈస్ట్ గోదావరిలో ఉంటారు. మాది యాక్చువల్‌గా నేటివ్ ప్లేస్ భీమవరం అన్నమాట. వాళ్ళు సజెస్ట్ చేశారన్నమాట. ఎప్పుడు ఆస్మా వస్తుంది కదా, చాలా హాస్పిటల్స్‌లో చూపించారు. కానీ ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా అసలు సరైన రిజల్ట్ ఉండేది కాదు. ఒక 2-3 డేస్‌కి తగ్గేది, మళ్ళీ వస్తూ ఉండేది. వాళ్ళు చెప్పిన వెంటనే ట్రై చేసి చూద్దాం అని చెప్పి మా మమ్మీ ఇలా ధ్యానం క్లాసుకి తీసుకెళ్ళడం స్టార్ట్ చేశారు. వెళ్ళడమే నాకు అనిపించింది అనమాట. ఓ జీవిని చంపి తినటం అంటే చిన్న ఏజ్ కదా, చాలా ఆయన చెప్పిన క్లాస్కి ఎలా అనిపించింది అంటే చాలా బాధ అనిపించింది. అంటే తెలియక తప్పు చేస్తున్నాం కదా, జీవుల్ని చంపడం చాలా పాపం కదా, అది ఏదైతే ఫీలింగ్ అనుభవిస్తుందో దానివల్ల మనకి అది కర్మ రూపంలో వస్తుందని చెప్పి అర్థమయ్యి చాలా రోజులు మానేశాను, ఒక 6 మంత్స్ అలా. మళ్ళీ ఏంటంటే ఇంట్లో హెల్త్ ప్రాబ్లమ్ కొంచెం అలా ఉండటం వల్ల బలం లేక మళ్ళీ వస్తున్నామో అని చెప్పి పెట్టేవారు. కానీ నేను మళ్ళీ తర్వాత కజిన్ సిస్టర్ బాగా స్ట్రాంగ్గా చెప్పారనమాట, మీరు పూర్తిగా మానేసి చూడండి, ట్రై చేసి బాగా కంటిన్యూ చేయండి అని చెప్పిన తర్వాత మానేసిన తర్వాత ఇంక పూర్తిగా నాకు ఆస్మా ప్రాబ్లం అయితే మళ్ళీ రాలేదండి.
సో నాన్ వెజ్ పూర్తిగా మానేయమన్నారు. సో మీకు అప్పుడు 10 సంవత్సరాల నుండి ఇప్పటివరకు ఒక్కసారి కూడా రాలేదు. మీరు ట్యాబ్లెట్స్ వాడట్లేదు, కేవలం ధ్యానం చేస్తున్నారు, శాకాహారులు అయ్యారు.
రాలేదండి, అస్సలు వాడట్లేదు. శాకాహారం పూర్తిగా శాకాహారిగా మానానండి. ఇంకా దాని తర్వాత ఎప్పుడు కూడా నేను మెడిసిన్ తీసుకోలేదు. ఎప్పుడైనా ఫీవర్ వచ్చినా కూడా 2-3 డేస్ తర్వాత ఇన్కేస్ తగ్గకపోతే ఎప్పుడైనా వచ్చి ట్యాబ్లెట్ కానీ, లేకపోతే అసలు నో డాక్టర్ నో మెడిసిన్, అది మట్టుకి చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతున్నాను నేను.
సో మీరు అన్నారు కదా ఇప్పుడు మీరు వెజిటేరియన్ అయ్యారు, ఈ ప్రాబ్లం కూడా తగ్గింది అన్నారు. సో ఎమోషన్స్ని అంతకుముందు ఉన్న Swathi before vegetarian, before Swathi, vegetarian తర్వాత స్వాతి అంటే మీరు ఏం చెప్తారు?
నేనైతే చాలా చాలా చేంజ్ అయ్యానండి. ఎలా అంటే నేను కంపారిజన్ నాకు ఎక్కువ ఉండేది. వాళ్ళకిలా నేను ఉండలేకపోతున్నాను, వాళ్ళకిలాగా మనకి ఫైనాన్షియల్గా నాకు లేదు, ప్రతి దాంట్లోని ఉండేది. తర్వాత ఎప్పుడైతే ధ్యానంలోకి వచ్చిన తర్వాత కొంచెం కర్మ సిద్ధాంతం ఇవన్నీ తెలుసుకున్న తర్వాత మనం ఏదైతే అంటే మన గత జన్మల నుంచి తెచ్చుకున్న సంస్కారాలను బట్టి ఈ జన్మలో ఉంటాం. మనం మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు.
అది హెల్త్ ప్రాబ్లమ్ అయినా కావచ్చు, ఏ రిలేషన్ అయినా కావచ్చు, ఏదైనా కూడా ప్రతీదీ కర్మ సంబంధితంగా మన లైఫ్ అనేది కొనసాగుతూ ఉంటుంది. దానివల్ల అంటే శాకాహారంగా వచ్చాక చాలా హ్యాపీగా ఉన్నానని ముందు చెప్పాలండి నేను. ఎందుకంటే ముందు కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరిగినాయి, కాన్సన్ట్రేషన్ పెరిగింది, ఇంకా ఏదన్నా నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ పెరిగింది, ఏదన్నా సాధించాలనే ఒక గోల్ అన్న సెట్ చేసుకున్నాను. అంతకుముందు టీనేజ్, నేను వచ్చింది మెడిటేషన్లోకి వచ్చింది టీనేజ్. అంతకుముందు అలా ఉండేదాన్ని కాదు, గోల్ సెట్ అంటూ ఏం ఉండేది కాదు,
ఏదో జస్ట్ ఆడుతూ పాడుతూ
చాలా చిల్లు ఉండేదాన్ని. దాని తర్వాత అలా కాదు, సీరియస్నెస్ ఉండేది లైఫ్లో, ఏదో ఒకటి సాధించాలి అన్న ఫీలింగ్తో తర్వాత కంటిన్యూ చేయడం జరిగింది.
ఓకే. సో మీరు ఎప్పుడైతే శాకాహారి అయ్యారో మీ ఆలోచన విధానం మారింది.
అవునండి.
ఒక చక్కటి ఏదైనా ఒకటి సాధించాలి అని ఒక గోల్ అనేది సెట్ చేసుకున్నారు. సో మరి ఇలా ఈ రెండు అయిన తర్వాత మీ లైఫ్లో ఒక గోల్ సెట్ చేసుకొని మీరు అచీవ్ అయింది ఏముంది?
నేను అచీవ్ అయిందంటే అండి, ముందు నా హెల్త్ ప్రాబ్లమ్ అయితే అయింది. అంతకుముందు నేను స్కూల్కి కూడా సరిగ్గా వెళ్ళకపోయేదాన్ని. నాకు చదవాలని అంత ఉన్నా కానీ నేను ఏంటంటే హెల్త్ సహకరించకపోతే ఏం చేయలేం కదా, వెళ్ళలేకపోయేదాన్ని.
ఎస్.
తర్వాత ఆస్మా ప్రాబ్లం తగ్గిన తర్వాత కాలేజీకి మంచిగా వెళ్ళేదాన్ని. దాని తర్వాత ఒక కోర్స్ చేశాను, మంచి జాబ్ అయితే తెచ్చుకున్నాను. దాని తర్వాత హ్యాపీగా ఉంది లైఫ్. నా మిడిల్లో అంతా వచ్చిన తర్వాత ఎవరైనా మర్చిపోతాం కదండి మళ్ళీ. నా ధ్యానం వల్ల ఇంత జరిగింది, కానీ నేను మధ్యలో దాన్ని పక్కన పెట్టేశాను, ఇంకా జాబ్ లైఫ్ అది అని.
ఓకే.
తర్వాత మళ్ళీ ఎప్పుడైతే కరోనా స్టార్ట్ అయినప్పుడు PMCలో మళ్ళీ ఛానల్ పెట్టి ఇవన్నీ చూసినప్పుడు వీడియోస్ చాలామంది ఎక్స్పీరియన్స్ మళ్ళీ చూశాను. మళ్ళీ నాకంటూ అప్పుడు ఇంకో గోల్ ఉంది, ఇంకో మంచి జాబ్ రావాలి నేను ఇంకా అని. అప్పుడు మళ్ళీ వీడియోస్ వినటం, ధ్యానం ఎక్కువసేపు చేయటం, ఇవన్నీ మళ్ళీ స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ నా గోల్ ఏదైతే ఉందో దానికి రీచ్ అవ్వటం, నేను అంతకంటే ముందు ఇంకా హ్యాపీనెస్ అనమాట. అంతకుముందు ఎలా అంటే ఎవరైనా తిట్టినా ఏమన్నా చేసినా వాళ్ళ గురించి నేను మనసులో పెట్టుకుని వాళ్ళు నన్ను పలకరించినా కూడా హ్యాపీగా అంటే విష్ చేయలేకపోయేదాన్ని. ఇప్పుడు అలా లేదు, పోనీ అప్పుడు అలా జరిగి ఉండొచ్చు ఆ టైంలో అంతే, ఇంకా దాన్ని లీవ్ it. ఇప్పుడు ఏదైనా జరిగినా ఇప్పుడుతో ఏదో క్లోజ్. వాళ్ళు ఎప్పుడైనా నేను కనిపించినా నేను హ్యాపీగా నేనే ఫస్ట్ విష్ చేస్తాను. అంటే నాలో చాలా చేంజెస్ జరిగాయి.
యా, బాగుంది. సో మీరు టీనేజ్లోనే వెజిటేరియన్ అయ్యారు కదా. మామూలుగా అయితే ఆ ఏజ్లో ఫ్రెండ్స్ కూడా మనం బయటకు వెళ్తాం, ఫ్రెండ్స్తోనే అన్నీ చేస్తుంటాం. మీరు ఎలాంటివి ఎదుర్కొన్నారు వాళ్ళ ద్వారా? ఇప్పుడు నీకు ఇది ఇంత చిన్న వయసులో ఏంటి వెజిటేరియన్ ఎందుకు అని మిమ్మల్ని సైడ్ ట్రాక్ పట్టించడానికి మీ మీద జోక్స్ వేయడం అలాంటివి మిమ్మల్ని మీరు ఎలా బ్యాలెన్స్ చేసుకున్నారు?
అది తప్పకుండా జరిగిందండి. ఎందుకంటే కాలేజ్లో ఉన్నప్పుడు షేరింగ్ ఉంటుంది కదా.
అవును.
నేనేమో full vegetarian, pure vegetarian, sharing ఉండేది కాదు. వాళ్ళు ఏం పెట్టినా నేను తీసుకునేదాన్ని కాదు. నన్ను అంటూ ఉండేవారు. కాలేజ్లో టైం దొరికినా నేను మెడిటేషన్ చేస్తూ ఉండేదాన్ని. నాకు మార్క్స్ కూడా బాగా వస్తుండడంతో వాళ్ళు కొంచెం చేంజ్ అయ్యారు. ఫస్ట్లో అయితే అనేవారు, అన్నప్పుడు నేను చాలా సైలెంట్గా ఉండేదాన్ని. ఎందుకంటే మెడిటేటర్స్కి తెలుసు కదా, వాళ్ళకి తెలియక అంటారు, మనకు తెలుసు కాబట్టి మనం ఏమి అనకూడదు.
తెలియదు.
వాళ్ళకి రావటానికి టైం పడుతుంది కాబట్టి నేను గమ్మున ఎప్పుడు ఏం అనేదాన్ని కాదు. దాని తర్వాత నాకున్న కాన్సన్ట్రేషన్, ఇంట్రెస్ట్, నాకు వచ్చిన మార్క్స్ని బట్టి వాళ్ళు కూడా చాలామంది చేంజ్ అయ్యారు. వాళ్ళు కూడా చాలా బాగా చెప్తారు ఇప్పుడు ధ్యానం గురించి. ఎప్పుడైనా మేము కాల్ చేసినా ఫ్రెండ్స్తో మెడిటేషన్ రిలేటెడ్ మాట్లాడుకుంటాం. చాలా మంచి ఫ్రెండ్స్ నాకు ధ్యానం వల్ల వాళ్ళు కూడా చేంజ్ అవ్వటం నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
సో వాళ్ళు కూడా వెజిటేరియన్స్ అయ్యారు.
మారారండి ఫ్రెండ్స్ అందరూ కూడా.
సో తర్వాత మీ మ్యారేజ్ లైఫ్, మరి అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నంత వరకు ఓకే, అక్కడ ధ్యానం పరిచయం అయింది. సో ఆఫ్టర్ మ్యారేజ్ మరి మీ ఫ్యామిలీని, మీ పిల్లల్ని మీరు ఎలా వెజిటేరియన్గా తయారు చేసుకున్నారు?
నేను అంటే ఫస్ట్ మాది అరేంజ్ మ్యారేజ్ అండి. మా హస్బెండ్కి ఫస్ట్ టైం మీట్ ఉన్నప్పుడు చెప్పాను అనమాట. ఫస్ట్ టైం కలిసినప్పుడు నేను ఇలాగా పూర్తి వెజిటేరియను, నేనైతే నాన్ వెజ్ అయితే వండనని ఫస్ట్ టైం తినను వండను అని రెండు చెప్పేశాను అనమాట ఫస్ట్ టైం కలిసినప్పుడే.
తినను వండను.
మా ఇంట్లో పేరెంట్స్ ఏమన్నారు అంటే, అది కరెక్ట్ కాదు కదా, నువ్వు తినకపోతే తినకపోయు, వాళ్ళకైతే వండి పెట్టాలి కదా, మనం ఫస్ట్ అలా చెప్తే వాళ్ళకి నచ్చకపోవచ్చు, ఇలా చెప్తున్నామంటే ఫీల్ అవుతారు కూడా కదా అని. నేను అన్నాను, నాకు మనం మంచిది కాదని మనం మానేసినప్పుడు మన ఫ్యామిలీ, ఇప్పుడు హస్బెండ్కి మనం పెట్టలేం కదండి, మనం పిల్లలకు కూడా పెట్టలేం కదా.
అవును,
మనకు మంచిది కాదని మనం మానేసినప్పుడు మన ఫ్యామిలీ కూడా మంచిగా ఉండాలంటే అందరూ మానేస్తేనే కదా. అది మట్టుకి చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పాను. మా హస్బెండ్ కూడా మేము మ్యారేజ్ అయిన కాడి నుంచి ఎప్పుడూ వెజ్జే కానీ ప్యూర్ వెజిటేరియన్స్గానే ఉంటున్నాం. అంటే వెల్లుల్లి కానీ ఎగ్ కానీ ఏమి తీసుకోము. అలాగే మా ఇంటికి రిలేటివ్స్ ఎవరు వచ్చినా కూడా మేము పూర్తిగా చెప్పేస్తాం, మేము ఈ క్లాసుల గురించి చెప్తాం. మా ఇంట్లో ఉన్న బుక్స్ కూడా వాళ్ళు వెళ్ళే ముందు ఇవే ఇస్తాం. ప్రెజెంటేషన్ గిఫ్ట్ కింద కూడా మా ఇంట్లో బుక్స్ ఏమన్నా ఉంటే అవే ఇచ్చి
శాకాహారికి రిలేటెడ్, ధ్యానంకి రిలేటెడ్ ఉన్న బుక్స్ వేస్తారనమాట.
సేమ్ అవే చెప్తాము. pmc రిలేటెడ్ మేము ఉంటాయి కదా వీడియోస్, అవన్నీ కూడా మేము సజెస్ట్ చేసి అందరికీ షేర్ చేస్తాం, మా ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మా హస్బెండ్ నేను కూడా.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన phone numbers.
So you are lucky అనమాట. ఎందుకంటే మీరు అంటే అన్నీ సత్యం తెలుసుకొని మారారు, కానీ మీ మాటకి రెస్పెక్ట్ ఇచ్చి మీ హస్బెండ్ కూడా ఆ రోజు నుండి ఈ రోజు వరకు తినకుండా మీకు సపోర్ట్ చేస్తున్నారంటే it's really great.
Yes అండి. అది ఎందుకంటే నేను ధ్యానంలో నా సంకల్పం అలా ఉండేదండి. అప్పటి నుంచి కూడా టీనేజ్ ఏజ్ నుంచి కూడా మనం ఎదుర్కొని చూస్తున్నాం కదా బయట సొసైటీ ఎలా ఉంది, టీనేజర్స్ ఎలా ఉన్నారు. అప్పటి నుంచి కూడా నేను మన సంకల్ప బలం బుక్స్ అవి కూడా ఉంటాయి కదా, దాన్ని చదవటం వల్ల ఇలాంటి మంచి హస్బెండ్ రావాలి అంటే మనలో ఎనర్జీ లెవెల్స్ పెరిగినప్పుడు మనం ఎలాంటి కోరిక కోరినా కూడా అది ఖచ్చితంగా యూనివర్స్ మనకి పాజిటివ్గా చేస్తుంది, నేచర్.
Yes,
ఎందుకంటే మనం ఏమి నేచర్కి హాని చెయ్యట్లేదు కదా, మనం ఏదైనా చేస్తే హెల్పే చేస్తున్నాం కానీ సొసైటీకి బ్యాడ్ అయితే చెయ్యట్లేదు.
అవును.
కాబట్టి నేనేమనుకుంటానంటే నేను పాజిటివ్గానే థింక్ చేసి పాజిటివ్ మంచిగా ఇస్తున్నాను కానీ బ్యాడ్ అయితే చేయలేదు. కాబట్టి నేను అనుకున్నది ప్రకారంగానే నా హస్బెండ్ వచ్చారు. So I'm very happy.
So మరి ఇప్పుడు ఇలా ఉన్న తర్వాత అంటే ఇప్పుడు మీ హస్బెండ్ మెడిటేటర్ అయ్యారా?
అవునండి, చేస్తారండి.
మెడిటేషన్ కూడా చేస్తున్నారు.
అంటే ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ప్రచారం. ఇప్పుడు శాకాహార ప్రచారం జరుగుతుంటే లేకపోతే ఎలా మీరు పార్టిసిపేట్ చేస్తారు?
శాకాహార ర్యాలీల్లో అయితే ఇక్కడికి వచ్చాక పార్టిసిపేట్ చేయడం జరుగుతుందండి. ఇప్పుడు రీసెంట్గానే ఒకటి జరిగింది. అంతకుముందు 3 మంత్స్ బ్యాక్ కూడా ఒక శాకాహార ర్యాలీ జరిగింది. చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే మన కోసం మనం ఎప్పుడు మన ఇంట్లోనే ఉంటాం, మన పెళ్ళిళ్ళు మన ఫంక్షన్లు అలా ఉంటుంది. కానీ శాకాహార ర్యాలీ అన్నప్పుడు ఏంటంటే మనం హ్యాపీగా ఉన్నాం, ఇంకొక 10 మంది కూడా ఇందులోకి వస్తే ప్రతి ఒక్కళ్ళు హ్యాపీగా ఉంటారనే కదా. చాలా బాగా అనిపించింది. ఆ స్లోగన్స్ చెప్పినప్పుడైతే నా బాడీలో వైబ్రేషన్స్ అన్నమాట. ఎలా అంటే ప్రాణం ఇచ్చే శక్తి లేనప్పుడు ఏ జీవిని చంపే హక్కు లేదు అనే స్లోగన్ నాకు బాగా నచ్చుతుంది. ఎందుకంటే మనకి శక్తి లేనప్పుడు ప్రాణం తీసే హక్కు కూడా ఎవరికీ లేదు కదా. మేము వెళ్తూ ఉన్నప్పుడు చాలామంది జనాలు ఆగిపోయి చాలా ఇంట్రెస్ట్గా అనమాట. ఎందుకంటే మనం చెప్తేనే అందరికీ తెలుస్తుందండి. మనం ఇంట్లో ఉండి మనం ఎంత చెప్పినా ఎవరికీ తెలియదు.
అవును.
మనం అందరం కూడా కలిసికట్టుగా వెళ్ళినప్పుడు అందరూ ఫోకస్, అబ్జర్వేషన్, ఆ స్లోగన్స్ విన్నప్పుడు ఖచ్చితంగా ఎంతోమంది మారుతారండి. శాకాహార ర్యాలీలు చేయటం అన్నది చాలా, అందరూ పార్టిసిపేట్ చేయటం అనేది చాలా సంతోషంగా అనిపించింది నాకు.
యాహ్! వండర్‌ఫుల్, బాగుంది. ఎందుకంటే ఆ స్లోగన్స్ చెప్తున్నప్పుడు కూడా మీ బాడీ వైబ్రేట్ అవ్వడము అనేది ఆ ఇంట్రెస్ట్ అనేది మీలో కనబడతా ఉంది నాకు. సో నెక్స్ట్ వచ్చేసి అంటే ఇప్పుడు మనం ఇంత చెప్తున్నా కూడా కొంతమంది తింటూ ఉంటారు. అప్పుడు మరి ప్రకృతి మనకి ఎలాంటి దానికి రివర్స్‌గా ఎలా ఇస్తుంది, మనకి ఏం జరుగుతుంది?
అదే చెప్తున్నప్పుడు వాళ్ళు వింటారండి. కొంచెం టైం పట్టొచ్చేమో కానీ మనం చెప్పాలి. మనం ఖచ్చితంగా ప్రతి మనిషికి ఒకసారి రెండుసార్లు పత్రిసారి కూడా చెప్పారు. ప్రతి ఒక్కరికి చెప్పటం మన ధర్మం. వాళ్ళు వస్తారు. మనమైతే హేట్రేట్గా అయితే ఉండకూడదు. ప్రతి మనిషిని మనం లవ్ చేస్తూనే వాళ్ళకి నచ్చి ప్రేమతత్వంతోనే చెప్తూ ఉండాలి.
ప్రేమతత్వంతో ఉంటుంది.
ఖచ్చితంగా అయితే మారుతారండి ప్రతి ఒక్కళ్ళు. మనం మంచి మంచి కార్యక్రమాలు, వీడియోస్ ఇప్పుడు ఇంతవరకు అయితే బుక్స్ చదవమని సజెస్ట్ చేయడం అంటే కష్టం అందరికీ. ఇప్పుడు మంచి మంచి ఇలా అనుభవాలు తీసుకున్నప్పుడు వాళ్ళకి షేర్ చేస్తాం. చాలామంది చిన్న ఏజ్ వాళ్ళు కూడా వస్తున్నారు కాబట్టి షేర్ చేసాం,
ఇప్పుడు PMCలో శాకాహారి కార్యక్రమాలు ఇవన్నీ చూడడం వల్ల కూడా మార్పులు వస్తాయి.
మార్పులు వస్తాయి. ఆ వీడియో షేర్ చేసినప్పుడు కూడా అది ఎవరికొకరు కనెక్ట్ అవుతూ ఉంటారు కదా, ఖచ్చితంగా మారుతున్నారండి అందరూ కూడా.
సో మీ ద్వారా ఇప్పుడు మీరు మీ హస్బెండ్ని అయితే మార్చుకున్నారు. అలా మీ ద్వారా ఎవరైనా శాకాహారి అయ్యామని మీకు చెప్పినప్పుడు మీకు కలిగిన అనుభూతి?
ముందుగా అయితే మా మదర్ అండి. ఫస్ట్ మమ్మల్ని చేంజ్ చేయటానికి చూసారంటే హెల్త్ ప్రాబ్లం వల్ల తను చాలా రోజులు మానలేకపోయారు. తర్వాత మా మదర్ కూడా ఫుల్ వెజిటేరియన్ కింద చేంజ్ అయ్యారు. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్లో కూడా చాలామంది సిస్టర్స్, కజిన్ సిస్టర్స్ చాలామంది కూడా ఎక్స్పీరియన్సెస్ షేర్ చేసుకుంటాం అనమాట. వాళ్ళు కూడా ఫుల్గా వెజిటేరియన్స్ కింద చేంజ్ అయ్యి ఇప్పుడు కడతాలకి వచ్చినా కూడా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి రావటం, అక్కడ ఎంతో బాగుంటుంది, క్లైమేట్ బాగుంటుంది. ఇంకా ఎక్స్పీరియన్సెస్ కూడా పిరమిడ్లో చేయటం వల్ల శక్తి అవన్నీ కూడా వాళ్ళు కూడా చాలా బాగా తెలుసుకున్నారు.
ఇంకా ప్రతి ఒక్కరికి చెప్పాలనే ఆశతోనే మేము ప్రతి ఒక్కరికి ప్రచారం చేస్తూనే ఉంటామండి ప్రతిసారి.
సో ఇప్పుడు మిమ్మల్ని ఎప్పుడైనా ఎవరు నువ్వు అంటే హెల్త్ ఇష్యూ వల్ల మానేసావు, నీకంటే సమస్యలు ఉన్నాయి కాబట్టి నువ్వు మానేసావు, మాకు అన్నీ ఉన్నాయి, మనీ ఉంది, మాకు సమస్యలు లేవు, అన్నీ ఉన్నాయి, మేము ఎందుకు మానేయాలి అంటారు. వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
వాళ్ళకి ఏం ఇంకా ఎదగాలి అంటే ఇప్పుడు మనం ఒక స్టేజ్లో ఉంటామండి ఒకళ్ళు, ఇంకా మంచి స్టేజ్ ఖచ్చితంగా ఉంటుంది. మనం అది ట్రై చేస్తేనే మనకు తెలుస్తుంది. మనం ఉన్న స్థితే మనం గొప్ప స్థితి అని అందరూ అనుకుంటారు, కానీ అది కాదు. ఖచ్చితంగా మనం ధ్యానం చేస్తే ఇంకా మంచి స్థితికి మనం ఖచ్చితంగా చేరుతాం.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
సో ఇప్పుడున్న స్థితి కంటే ఇంకా ఉన్నత స్థితికి ఎదగాలి అంటే ధ్యానం చేస్తూ శాకాహారులు అవ్వాలి. అంటే సమస్య వచ్చిన తర్వాత ధ్యానం చేయడం కంటే సమస్య రాకముందు నుండే ధ్యానం చేస్తే వచ్చే సమస్యలను కూడా మనం తట్టుకోవచ్చు అనమాట.
అవునండి. అవునండి, తప్పకుండా.
ఓకే. సో మరి ఇంకా ఇప్పుడు స్కూల్ పిల్లలకి ఇంకా కొంచెం అంటే ఏ వయసు నుండి ఈ శాకాహారం గురించి మనం బోధించవచ్చు, వాళ్ళకి ఎలా అర్థమవుతుంది?
చిన్నప్పటి నుంచి అంటే ఇప్పుడు 6-7 ఇయర్స్ నుంచి మనం జస్ట్ కూర్చోపెట్టడం అవి అలవాటు చేస్తేనండి, ఇంక 8 ఆ ఏజ్ అప్పటి నుంచి ఏంటంటే మనసు అన్నది బయట సొసైటీ బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది పిల్లలకి. అప్పుడు మనం ముందు నుంచి వెజిటేరియన్ కింద మనం చెప్తూ ఉండి దాని తర్వాత నుంచి మనం మెడిటేషన్ చెప్పామనుకోండి, ఎవరైనా ఎక్కువసేపు కూడా కూర్చోగలుగుతారు. ఎన్వి తినేవాళ్ళు అయితే ఎక్కువసేపు కూర్చోలేరు కదండి, పిల్లలకు కూడా అది అంత ఇంట్రెస్ట్ అన్నది ఉండదు. Vegetarian and non vegetarian comparison చేస్తే కనుక పిల్లలు వెజ్లో ఉండే పిల్లలు చాలా యాక్టివ్నెస్గా ఉంటారు, వాళ్ళ స్వరం కూడా బాగుంటుంది, సంగీతం ఏది నేర్చుకున్నా కూడా వాళ్ళు మంచి స్థితికి వెళ్ళగలుగుతారు. అదే నాన్ వెజ్తో పోల్చుకుంటే కనుక పిల్లలకి ఎలా ఉందంటే కొంచెం మందబుద్ధి, మర్చిపోవటం, చికాకు, కోపం. ఎందుకంటే ఈ మసాలా ఇవన్నీ తినటం వల్ల ఏంటంటే రజోగుణం బాగా పెరుగుతుందండి. ఈ సాత్వికంగా వెజిటేరియన్ తినేవాళ్ళు చాలా సాత్వికంగా, సైలెంట్గా, కామ్గా, వాళ్ళు చదివినా కూడా బాగా గుర్తుండటం. ఎందుకంటే మనం తినే ఫుడ్ బట్టే మన ఆలోచనలు అవన్నీ కూడా ఉంటాయి కదా. చిన్నపిల్లలకి ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. ఎన్వి పాపం చాలామంది పిల్లలు తినమనే చెప్తారు, కానీ పేరెంట్స్ ఫోర్స్ చేయటం వల్లే వాళ్ళు తింటారు. ఏంటంటే ప్రోటీన్స్ ఉన్నాయని కొట్టి కూడా పెడతారు చాలామంది పేరెంట్స్.
అవును.
అంటే మెయిన్ వాళ్ళకి నాలెడ్జ్ లేక పిల్లలకి అలా పెడతారు, కానీ అదైతే అసలు కరెక్ట్ కాదు.
ఓకే. చిన్నప్పటి నుండి పెట్టడం వల్ల మళ్ళీ ఒక వయసు వచ్చిన తర్వాత మానమంటే వాళ్ళు కష్టపడతారు మానడానికి.
అవునండి.
ఎందుకంటే ఒకసారి టేస్ట్‌కి వాళ్ళు అలవాటు పడ్డారు కాబట్టి. సో మరి మీరు అంటే ఇప్పుడు ఇందాకన్నారు మీరు ధ్యానము, శాకాహారము 2 జోడిస్తే కొన్ని గోల్స్ పెట్టుకుంటే అచీవ్ అయ్యానని చెప్పారు. ఇంకా మీరు మీ లోపల క్రియేటివిటీ పెరిగి ఈ శాకాహారం వలన మనకు కొన్ని ఉంటాయి కానీ అవి మరుగున పడిపోయి ఉంటాయి. అవి ఏదైనా సాధించినవి ఉన్నాయా?
నేను ఇప్పుడైతే ట్రై చేస్తున్నానండి. నేను డ్యాన్స్ నేర్చుకోవాలి అనేది నాకు గోల్ ఉండేది. అది ట్రై చేస్తున్నాను. అలాగే కానీ నాకు ఒకటే గోల్ అండి, పత్రి గారి ఆశయమే మన ఆశయం కింద. ఎందుకంటే ఒక్క మనిషి ఇంత సాధించగలిగారంటే ఇప్పుడు ఇంతమంది ఉన్నాం, ఇప్పుడు ఇంత ఛానల్ ఇంకా అన్నీ ఉన్నాయి కాబట్టి ఇంకా ఫాస్ట్గా అందరి వరకు రీచ్ అవ్వాలి. ఖచ్చితంగా అందరూ మారుతారు. మనం చెప్పి మన ఎనర్జీ లెవెల్స్ పెంచుకునే కొద్దీ ఎదుటి మనిషి కూడా మారుతారు ఖచ్చితంగా అనేది నాకు బాగా నమ్మకంగా అనిపిస్తుంది. ఎప్పుడు సేవ చేయాలి అనే అనిపిస్తుంది. ఎందుకంటే ఒక్క మనిషి ఇంతవరకు చేశారంటే అందరూ సేవ చేయగలిగితే కనుక ఎంతసేపు అండి, ఖచ్చితంగా సాధించగలుగుతాం ఏదైనా, అంతే కదా.
ఎస్, కరెక్ట్. అంటే పత్రి సార్ లక్ష్యమే మనందరి లక్ష్యం, మీ లక్ష్యం.
నా లక్ష్యం. అవును.
సో పత్రి సార్ లక్ష్యం శాకాహార జగత్, ధ్యాన జగత్, పిరమిడ్ జగత్. సో దానిలో భాగంగా మరి మీరు చక్కగా శాకాహారి అవ్వడమే కాకుండా మరి మీ కుటుంబ సభ్యుల్ని మార్చుకున్నారు. మరి ప్రపంచ శాంతి కోసము శాకాహార ర్యాలీలలో పార్టిసిపేట్ చేస్తున్నారు. సో అది తినడం వలన ఎలాంటి నష్టాలు వస్తాయో కూడా తెలియజెప్తున్నారు. ఎంతో అద్భుతంగా ఉంది. ఫైనల్గా మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ధ్యానం చేస్తే ఆనందంగా ఉంటాం, అలాగే శాకాహారం తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటాం. ప్రతి ఒక్కరికి ఆరోగ్యం ఆనందమే కావాలి. కాబట్టి ప్రతిరోజు ధ్యానం చేస్తూ సాత్విక ఆహారం తీసుకోవటం వల్ల ఏముందంటే మనం దేన్నైనా ఓవర్కమ్ చేయగలుగుతాం. ప్రాబ్లమ్స్ అన్నది ఎవరికైనా వస్తాయి, కానీ దాన్ని ఓవర్కమ్ చేసే స్ట్రెంగ్త్, మనకి క్యాపబిలిటీ అవన్నీ కూడా పెరుగుతాయి అన్నమాట. ప్రతి ఒక్కళ్ళు ధ్యానం చేస్తే ఆనందం, ఇంకా శాకాహారం తీసుకుంటే కనుక ఆరోగ్యంగా ఉంటాం. ఇదే కదండి ప్రతి ఒక్కరికి కావాలి.
ఇప్పుడున్న దాంట్లో అయితే ప్రతి ఒక్కరికి ఆరోగ్యమే కావాలి, అంతకంటే ఇంకేం అక్కర్లేదు. ఎందుకంటే మన ఇంట్లో మనం కూర్చొని మన శ్వాస మీద మన ధ్యాస పెట్టి కేవలం వెజిటేరియన్ అయితే చాలు, మనం ఎన్నో సమస్యలను కూడా పరిష్కరించుకోవచ్చు అనేది మన గురువుగారు మనందరికీ తెలియజేశారు. Thank you Swathi గారు. మరి మీరు టీనేజ్లోనే ధ్యానంలోకి వచ్చి మీకున్న హెల్త్ ఇష్యూస్ని సాల్వ్ చేసుకోవడమే కాకుండా మీ చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్ని కూడా చక్కటి పాజిటివ్ ఎనర్జీతోని బిల్డ్ చేసుకొని అదే ఇన్స్పిరేషన్తో ముందుకెళ్తున్నారు. మరి మీ అనుభవాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. Thank you, thank you so much.
నాకు ఈ అవకాశం ఇచ్చిన PMC వారికి కృతజ్ఞతలు.
సో వ్యూవర్స్, మరి ఎంతో అద్భుతంగా తనకున్న ఎంతో హెల్త్ ఇష్యూని కూడా కేవలం ధ్యానాన్ని నమ్ముకొని తన ఇంట్లో తను కూర్చొని ధ్యానం చేసుకుంటూ శాకాహారి అవుతూ ఎంత చక్కగా తన జీవితాన్ని మలుచుకున్నారనడానికి స్వాతి మేడం లైఫ్ ఎంతో చక్కటి ఎగ్జాంపుల్. మరొక ఎపిసోడ్లో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.